Hi hello, మనం పిల్లలు ఇప్పుడు బిస్కెట్లు చాలా ఇష్టంగా తింటుంటారు. కొనుక్కునే బిస్కెట్ల కన్నా ఇంట్లో చేసుకునే బిస్కెట్లు చాలా టేస్ట్గా ఉంటాయండి. అప్పట్లో ఈ బిస్కెట్లే చేసేవారు. అవేనండి godhuma Pindi biscuits. గోధుమ పిండి, గోధుమ నూక, పంచదార, కొంచెం నూనెతోటి ఈ బిస్కెట్లు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి, నిల్వ ఉంటాయి. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నేను రెండు గ్లాసుల పంచదార తీసుకుంటున్నానండి. మూడు గ్లాసులు గోధుమ పిండికి రెండు గ్లాసులు పంచదార తీసుకుంటున్నాను. ఇది మిక్సీ చేసుకోవాలండి. ఇందులోనే మూడు యాలకుపళ్ళు కూడా వేసి మనం పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక గిన్నెలోని ఇప్పుడు నేను మూడు గ్లాసులు గోధుమ పిండి తీసుకున్నానండి. అంటే నేను మూడు గ్లాసులు గోధుమ పిండికి ఈ గ్లాస్తో తీసుకున్నాను, చూపిస్తున్నాను కదండి. ఇది పావుసరి గ్లాస్ అండి. ఇప్పుడు నేను ఒక పావు గోధుమ నూక తీసుకుంటున్నాను. ఇది సూజీ గోధుమ నూక ప్యాకెట్ అండి. నేను ఒక పావు అంటే మూడు గ్లాసులు గోధుమ పిండి, ఒక గ్లాసు గోధుమ నూక తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకొని మనం మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి పంచదార, ఆ పంచదార పౌడర్ని కూడా మనం వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసి మొత్తం అంతా కలపాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం బాగా రెండు చేతులతో బాగా మెదుపుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా కలపాలండి. పిండిని ముందుగా మొత్తం పిండి అంతా బాగా మెదిపి తర్వాత వాటర్ వేసుకొని మనం కలుపుకోవాలి. చపాతీ ముద్ద ఎలా కలుపుతామో అలాగా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. నీరు ఎక్కువగా వేయకండి. బాగా కలుపుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి.
ఇలా బాగా కలిపేసిన తర్వాత ఐదు నిమిషాలు ఉంచాం కదండి. ఇక చూసారా ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం చపాతీ ముద్దలు, అదే కొంచెం చిన్న చిన్న ముద్దలుగా మనం తీసుకొని ఇవి మనం చపాతీ ఎలా చేసుకుంటామండి అలా మనం చపాతీ చేసుకొని చాక్తో కట్ చేసుకోవాలండి. మీకు ఎలాగా తెలుసు కదండి బిస్కెట్లు మీకు నచ్చినట్టు మీకు రౌండ్ షేప్లో కావాలంటే రౌండ్ షేప్లో, లేకపోతే స్క్వేర్ షేప్లో కావాలంటే స్క్వేర్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే అలా కట్ చేసి స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. ఇవి మామూలుగా మనకి పూరీలాగా చిన్న చిన్నవి మనం అలా బిస్కెట్లా కట్ చేసుకోవచ్చు రౌండ్గాన. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన విధంగా మీరు ఇలా కట్ చేసుకొని కళాయిలో ఆయిల్ వేసుకొని మనం ఆయిల్ మరిగిన తర్వాత ఈ మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి ఈ బిస్కెట్లని, ఈ పీసులను అన్నిటిని కళాయిలో వేసుకొని కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో మనం ఇవి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి.
ఇవి తీసుకో.
అంతేనండి, అయిపోయండి ఈ బిస్కెట్లు. చాలా సింపుల్గా, ఈజీగా, క్రిస్పీగా ఉండే ఈ బిస్కెట్లు అండి. అదేనండి గోధుమ పిండి గోధుమ నూకతో కలిపిన బిస్కెట్లు అండి. ఇవైతే హెల్త్ కూడా మంచిది. మనం బయట మార్కెట్లో కొనుక్కునే బిస్కెట్ల కన్నా ఈ బిస్కెట్లు చాలా బాగుంటాయండి. ఒకసారి.